అందరికి మరనాత. ఈ రోజు ధ్యానాంశము సిలువలోని నీతిసూర్యుడు, సంఘపుష్పము. ఇది devadasu ayyagaru ప్రసంగ సారాంశము. పూర్తి పాఠము కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా చదవగలరు. వాక్యము ఆదికాండము 18:28. ఏబదిమంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరల అడిగెను. అందుకాయన అక్కడ 45 గురు నాకు కనబడిన యెడల నాశనము చేయననెను. మత్తయి సువార్త 24:32. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకొనుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగిరించునప్పుడు వసంతకాలము ఇంక సమీపముగా ఉన్నదని మీకు తెలియును. రోమీయులకు 8:1. కాబట్టి ఇప్పుడు క్రీస్తుయేసునందున్నవారికి ఏ శిక్షావిధియు లేదు. ప్రార్థన. యేసు ప్రభువా, నీవు చేసిన ఉచిత అంశమును ధ్యానించునట్లు సహాయము చేయుము. ఇప్పుడు నీ శ్రమచరిత్ర ద్వారా మా విశ్వాసము వృద్ధి చేయమని అడుగుచున్నాము. ఆమేన్. క్రీస్తు శ్రమచరిత్ర ధ్యానోపవాస ఆచారము మంచిదా? కాదా? ప్రభువు చరిత్రలో వాగ్దానములు, చరిత్ర కూడా ఉన్నది. ఆయన యూదాజన మతాచారముల ప్రకారము నడచుట ఉన్నది. యేసు ప్రభువు పాత నిబంధనలోని 1 వాగ్దానము, 2 ప్రసంగము, 3 చరిత్ర, 4 ఆచారములు ప్రకారము నడచుట ఉన్నది. ప్రభువు సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును అనెను. యేసుక్రీస్తును ఆనుకొని నడుచుటయే సత్య మార్గము. సంఘము క్రీస్తును బట్టి క్రైస్తవ పండుగలను స్వతంత్రతతో ఆచరింపజేసెను. అనగా క్రీస్తును తెలిసికున్న తరువాత స్వతంత్రముగా ఆ సత్యములో నడుచుకొనవచ్చునని అర్థము. యేసుక్రీస్తు శ్రమ చరిత్ర సత్యము గనుక శ్రమకాల ధ్యానాచారము స్వతంత్రముగా జరుపుకొనుట మంచిదే. ఏదేనులో చెట్లు వేసి తినండి, తినవద్దని చెప్పుట దేవుని పనియైయున్నది. అట్లు చేయుట నరుని స్వతంత్రత. తినుటలో నరుని ఇష్టమును. స్వతంత్రతను బట్టి ఎన్నైనను తినవచ్చును గనుక స్వతంత్రత ఆదిలోనే ఉన్నది. స్వతంత్రతను బట్టి పై నాల్గింటిని సంఘమేర్పర్చుకొనెను. ఎందుకిట్లు ఏర్పర్చుకున్నారని ప్రభువు అనరుగాని వాటిని బట్టి సంతోషించుట సంఘము యొక్క పని. ఆచార ప్రకారము ఆత్మీయ క్రమమును ఏర్పర్చుకుని చేసుకొనినప్పుడు దేవుడు ఆటంకము చేయడు. సిలువలోని నీతిసూర్యుడు. దేవుడిచ్చిన ఏ క్రైస్తవ ఆచారమైనను చేయునప్పుడు అవి బైబిలుకు వ్యతిరేకముగా ఉండకూడదు. ఎల్లప్పుడూ నీతిసూర్యుడైన క్రీస్తు ప్రభువును చూచుచూ నడుచుకొను ఆచారము సంఘము మరియు విశ్వాసి కలిగియుండుట గొప్ప ఆచారము. భూలోక సంఘములో నీతి సూర్యుడు ప్రకాశించుచున్నాడు. ఆకాశములోని సూర్యుని బట్టి కాలములు అనేవి జరుగుచున్నట్లు క్రీస్తును బట్టి సంఘములో ఆచారములు, పండుగల కార్యక్రమములు జరుగుచున్నవి. సంఘపుష్పము. పొద్దు తిరుగుడు పువ్వు మూడు పూటలు సూర్యుని అనుసరించి తిరుగుచున్నది. భూలోక సూర్యుని బట్టి ఆ పువ్వు సూర్యుడు ప్రకాశించు వైపునకే చూచినట్లు సంఘము తన ముఖమును నీతి సూర్యుని తట్టే ఉంచి చూచును. క్రిస్మసు రోజున నీతి సూర్యుడు తొట్టెలో ఉన్నాడు. గాన సంఘము తొట్టివైపు చూచి క్రిస్మస్ సూర్యుని ధ్యానించుచున్నది. ఈస్టరు రోజు అనగా ఆదివారమున ఆయన పొందిన జయమువైపు చూచెను. గనుక భూలోకములో సంఘమనేది ప్రొద్దు తిరుగుడు పువ్వు వంటిదే. ఆయన కనబడు తట్టే చూడాలి. ఆయన శ్రమ చరిత్ర చాలా ఉన్నది. యేసుప్రభువు సర్కీటులో ఉన్నప్పుడు, ఇదిగో యెరూషలేము వెళ్ళుచున్నాము అని శిష్యులతో చెప్పెను. శ్రమల ఆరంభ దినమిదే. సంఘము తన ఇష్టప్రకారము భస్మ బుధవారము ఏర్పర్చెను. ఇక ఈ 40 దినములు యేసుప్రభువు సిలువవైపు తిరిగి మంచి శుక్రవారం చరిత్ర ధ్యానించనయ్యున్నాము. దానికి చాలా చరిత్ర ముందున్నది గనుక వివరముగా ధ్యానించుదము. ప్రభువా, నా నిమిత్తమై ఈ శ్రమలు పొందుటకు నీవు బాధపడినావు, కాబట్టి నీకు వందనములు అని చెప్పుటకు ఈ దినము ధ్యానించాలి. ఆయన శ్రమలను జ్ఞాపకము చేసుకోవాలి. ఇది తప్పుగాదు. మనము ఏ మంచి పనిచేసినా అది ప్రభువుకు ఇష్టమే. శ్రమలలో కూడా ప్రభువువైపు చూచుట. ఒక కుండకు రంధ్రము చేసి భూమిలో చింత గింజవేసి మొలచిన మొక్కపై కుండ బోర్లించి 2-3 రోజులని తరువాత ఉదయమునే కుండతీసి చూస్తే మొక్క తూర్పుకు తిరిగి ఉండును. కుండలో సూర్యుడు లేడుగాని రంధ్రములో నుండి సూర్యుడు కనిపించుచున్నాడు. అలాగే సంఘము ఈ దినము తన ముఖమును ప్రభువు తట్టుకు త్రిప్పుకొన్నది. కుండ మన శ్రమలకు సాదృశ్యము. అబ్రహాము వలె నేను బూడిదను, ధూళిని, ఇట్టి నా కొరకు నీవు పొందిన శ్రమలు చూస్తూ నావైపు, నా పాపమువైపు చూచుచు నాకు బదులుగా ఇట్టి శ్రమ పొందిన నీవైపు చూస్తున్నాను అని అనుచున్నది. ఓ సంఘమా, ఓ ప్రొద్దు తిరుగుడు పువ్వా, ఆయన వాగ్దానాలు, ఆయన గుణాలు, ఆయన చరిత్ర, ఆయన శ్రమ, మరణాలవైపే చూడు. ఎందుకంటే ఇక ముందుకు ఏ శ్రమలు, మరణము, తీర్పు, వేదన ఉండవు. ఎందుకంటే ఆయనను గుడిలో, ఇంటిలో తలంచి, స్తుతించి, ఆయన చిత్త ప్రకారము చేసిన ఎడల ఆయన శ్రమల రూపములో పాలిభాగస్థురాలివై ఆయన మహిమ రాకడలోని జయమునకు ఆయత్తపడగలవు. ఈ శ్రమకాల ధ్యానము ద్వారా అట్టి స్థితి చదువరులకు సిలువనాథుడైన క్రీస్తు ప్రభువు దయచేయునుగాక. ఆమేన్.